నా సాక్ష్యం ఏంటంటే దేవుడు నా పట్ల ఎన్నో మేలు చేసి ఉన్నాడండి. మరి ప్రార్థనకు రాకముందు నేను ఎలా ఉన్నానో మనిషిని చాలామందికి నేను సాక్ష్యం చాలాసార్లు చెప్పాను. అప్పుడు ఎలా ఉన్నానో మీకు తెలుసు, మరి ఇప్పుడు ఎలా ఉన్నానో కూడా మీరు చూస్తూనే ఉన్నారు. కానీ మరి అప్పుడైతే నేను భయంతో అసలు చాలా బెంగతోటి బతికాను. మరి ఎప్పుడైతే నేను ఈ ప్రార్థనకి రావడం మొదలైందో అసలు ఏ టెన్షను లేదండి. ఇప్పుడు నాకైతే చాలా సంతోషంగా ఉంది. స్తుతి ద్వారా స్థితి మారుతారని మరి ఆ ప్రార్థనలు విని దేవుడు ఎంతగానో అవి నన్ను బలపరిచినాయి. మరి ప్రతి విషయంలో కూడా నేను చాలా బాధపడేదాన్ని, ఎవరితోటి మాట్లాడేదాన్ని కదా. ఫస్ట్ ఒకప్పుడు చాలా పెత్తనం చేసేదాన్ని, చాలా కోపం పడేదాన్ని, గర్వంగా ఉండేదాన్ని, అన్నీ చేశాను. కానీ ఎప్పుడైతే నా దగ్గర చాలా నేను కోల్పోయాక చాలా విధంగా నేను ఒంటరిగా ఉండి ఎవరికి ఏమి మాట్లాడకుండా అసలు ఏ ఎట్లా బతకాలి, మళ్ళీ అసలు నేను మనుషుల దగ్గర ఎలా తలెత్తుకోవాలి అట్లానే ఎక్కువ ఆలోచించేదాన్ని. ఎవరితోటన్నా మాట్లాడాలి అనిపిస్తే నాకు నేను ఇచ్చిన వాళ్ళు అందరూ గుర్తుకొచ్చేవారు. వాళ్ళని ఎప్పుడు తిట్టాలి, ఎక్కడ కనిపిస్తే ఇట్లా ఇట్లా ఎలా చెయ్యాలి అని అనేసి తిట్టాలని ఒక కక్ష నా మనసులో, ఒక కోపం అట్లా అడగాలనిపించింది. మరి ప్రార్థనకు వచ్చాక బ్రదర్ చాలాసార్లు శత్రువుని కూడా ప్రేమించమని వాక్యం చెప్పినప్పటికీ ఆ కోపం నేను కంట్రోల్ చేసుకున్నాను చాలా మటుకి. అయితే నా ఎదురుగుండా కూడా నాకు ఇవ్వాల్సిన వాళ్ళు కనిపించినా కూడా నేనేం అడగల, నేనేం ఒక్క మాట కూడా చెప్పలేదు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే మనిషి ఇచ్చుకున్న తర్వాత మనిషి ప్రాణం పోయినా కూడా వాళ్ళకి లెక్క ఉండదు, కానీ దేవుడికి మన ప్రాణం చాలా విలువైందండి. మరి ఆ ఇలువతోటి దేవుడు నన్ను బ్రతికించాడండి. అవి ఈ సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే నెల నెలకి నేను ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్తాను. ప్రతిరోజు ప్రతిరోజు దేవుడు నన్ను బలపరుతున్నాడు. అదే టైంలో మనుషులు ఒక క్షణం ఓదార్పిస్తారు, ఒకసారి ఓదార్పు ఇచ్చినా కూడా ఒకసారి పక్కన ఉండరు. కానీ దేవుడైతే ఎవరో ఒకళ్ళ ద్వారా ఆదరిస్తాడు. ఆ టయానికి ఎవరో ఒకళ్ళ ద్వారా వాక్యం చెప్పింటారు. అలాగా బ్రదరు మరి సిస్టరు నా విషయంలో ఆ వాక్యాలు విని అసలే ఎంత బలహీనతగా పడిపోయానంటే ఇంక నేను ఈ ఈ లోకంలో ఉంటే అందరూ డబ్బు బంగారం అన్నీ చూస్తారు. నేను కూడా వేసుకున్నదాన్నే కదా. లే లేవు అంటే వాళ్ళ దగ్గర ఎలా నుంచోవాలి, ఉన్నవాళ్ళు లేనోళ్ళు అయిపోతే బాధ. అదే లేనోడు ఉన్నవాడైతే ఎవరో కొంచెం ఏదో వచ్చిందంటే, అదే ఉండి ఉండి బతికి లేనోళ్ళు అయ్యారంటే వాళ్ళ ముఖం ఇంకా ఏమైపోయింది, వీళ్ళ పరిస్థితి ఎలా అయిందా అలా అయిందని కథల కింద చెప్పుకుంటారు. అట్లా అట్లా అనుకుంటే అది ఫస్ట్ మా నాన్నగారి జీవితంలో జరిగింది, మళ్ళీ అది నా జీవితంలో జరిగింది. దేవుడా మరి ఇక్కడికి వచ్చి నీ ప్రార్థనకు వచ్చాక అసలు నాకు అటువంటి బాధ అనేది అనిపించలేదండి. కానీ అంతకంటే విలువైన దేవుడిని తెలుసుకున్నాను. మరి ఇక్కడ ఎందుకంటే స్తుతి చెప్పడం, ప్రార్థన చాలా చేసామండి. అది ఇవ్వమని ఇది ఇవ్వమని దేవుని చాలా కోర్చేసి దేవుని చాలా బాధ పెట్టాను నేనైతే. ఎవరో మాట నాకు తెలియదు కానీ నేనైతే నేను నేను సాయం చేశాను కదా వాళ్ళకి, వాళ్ళ సాయం వాళ్ళు నాకు సాయం చేయకపోతే చేయకపోయావు, నువ్వు న్యాయం చేస్త చూస్తావు కదా, నువ్వు న్యాయం అందరికీ చేస్తావు కదా, మరి ఇలా దేవుడు నమ్ముకున్న వాళ్ళు ఇలా చేశారు ఇట్లా ఉన్నారు అంటే దానికి సమాధానం ఎవరు? అట్లా కూడా నేను దేవుని చాలాసార్లు ప్రశ్న వేసుకునేదాన్ని నా మనసులో. అయితే సాయం చేయకూడదు మాట, ఎవరికే సాయం చేయకూడదు, అది కరెక్ట్ కాదా అనుకునేదాన్ని. కానీ చేయాలండి మరి దేవుడు ప్రేమ బట్టి, దేవుడు మాటను బట్టి ఎవరినైనా క్షమించాలి, సాయం చేయాలి. అదే మరి మనసులో ఉండకూడదని వాక్యాలు వింటున్నాం. అట్లా వాక్యాలు ఎట్లాంటి వాక్యాలు అంటే వాక్యాలు శత్రువుని ప్రేమించాలంటే చాలా కష్టం. అసలు ఆ మనిషిని చూస్తేనే ఒక వికారమైన ముందు తీ ఉమ్మేసేయలేమో అట్లా, లేకపోతే వాళ్ళని తిట్టేయలేమో అంత కోపం ఉంటుంది. మరి ఈ వాక్యం ద్వారా నాకైతే చాలామంది శత్రువులే, ఏ ఎక్కడ చూసినా శత్రువు కింద కనిపించేవారేమో నాకు. కంపెనీలు ఏంటి అట్లా అనిపించేది నాకు, వాళ్ళు చేసేది అట్లా తీసుకుని ఇలా మోసం చేయడం అట్లా అనిపించాలనిపించేది. ఇప్పుడైతే నాకు అట్లాంటి ఆలోచన రావట్లేదండి. వాళ్ళతోటే దేవుడు ప్రేమ, దేవుడు మాట చెప్పాలని అనిపిస్తుంది. మరి అట్లా నన్ను నేను పాతయన్నీ కూడా మార్పు చేసుకోవాలంటున్నాడు దేవుడు. అంటే పోయిని నిజంగా అవన్నీ ఇడిచిపెట్టేమని అంటున్నాడు. మరి కొత్తవి ఇస్తున్నప్పుడు మనం కొత్తగానే కూడా బ్రతకమని బ్రదర్ వాక్యం చెప్తున్నారు. అవన్నీ పాతవి ఇడిచిపెట్టేసేయండి, ఇప్పుడు దేవుడు అన్నీ మంచి చేస్తున్నాడు. మరి అలా మంచివులు దేవుడు మనం ఏమిత్తితే అదే కోస్తాం. ఇప్పుడు నేను అందరికీ సాక్ష్యం చెప్తున్నాను, ఎందుకంటే నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇలాగే డబ్బులు ఇచ్చి చాలా నష్టపోయి వాళ్ళకు కూడా ఆధారం లే ఆధారం లేనప్పుడు, ఒకవేళ ఇంట్లో మనుషుల ద్వారా వా ఆధారపు లేనప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఎందుకు బతుకు అనిపిస్తుంది. ఏళ్ళే అర్థం చేసుకోలేదు ఇంక బయట వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు అనిపిస్తుంది. కానీ అలాంటి స్థితిలోకి వెళ్ళినప్పటికీ కూడా ఈ వాక్యాల ద్వారా బలపరచడానికే, ఒకళ్ళు మనం తక్కువ చేసి మాట్లాడద్దు ఇట్లా అని, అది జ్ఞానము ఆలోచన అన్నీ కూడా ఈ వాక్యం ద్వారా. మరి తెల్లారిగట్ల ప్రేయర్లు అందరూ చాలామంది ఉంటున్నారు, కానీ కొంతమంది అందరూ దీవెనలు పొందుకుంటున్నారు. ఎవ ఇన్ని రోజులు సంవత్సరాలు, ఇందాక ఒక ఆవిడ చెప్పింది పది సంవత్సరాల నుంచి జరగలేని కార్యం ఈ ప్రార్థనకి ఈ స్తుతి చేస్తే జరిగింది. మరి ఉన్న జనాల్ని ఎప్పుడు తెలుసుకుంటారో ఎప్పుడు కళ్ళు తెరుస్తారో మరి కానీ తెలియదు. కానీ కానీ దేవుడు అంతగా సాయం చేసినప్పుడు, అలా దేవుని స్తుతించినప్పుడు, నిజంగా స్తుతించినప్పుడు దేవుడు ఏమంటున్నాడు, సమీపంగా నాకు సమీపంగా ఎవరైతే ఉంటారో వాళ్ళని విడిచిపెట్టనని అంటున్నాడు కదండి. మరి దేవుడు అలాగే వాళ్ళు చేసే ప్రార్థన బట్టి దేవుడు కార్యాలు చేస్తాడంటున్నాడు. అలా నా జీవితంలో చేశాడు. మరి అట్లా ఎన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాలు గడిపేశారు. అటువంటి దానికి దేవుడు సమాధానం ఇస్తున్నాడంటే దేవుడు ఒక కృపండి. మరి నేను మొన్న అయితే చాలా బలహీనత పడ్డాను, కానీ నాకు దేవుడు అంత బలహీనతలో కూడా నాకు దేవుడు చాలా శక్తినిస్తాడండి. అది మరి దేవుళ్ళో ఉంటే మరి బ్రదర్ కూడా చెప్తారు, ఎన్నోసార్లు సాక్ష్యం చెప్పడం, ఎంత బలహీనతలో కూడా దేవుడు బలపరిచేవాడు ఉన్నాడని. మరి అలాంటి బలం నాకు దేవుడు ఇచ్చినప్పుడు నేను కంపెనీలోకి వెళ్ళి కొంచెం పని ఎక్కువ చేయాలి. అయితే వేరే వాళ్ళు లేడీస్ చేస్తే అది చాలా జామ్ చేసి చాలా సీలింగ్ అయ్యి అది చేయలేరు అన్నమాట. అయితే అటువంటి సమయంలో ఆరుకి ఆరు మిషన్ మాలు సీలింగ్ చేస్తున్నా అంటే అది దేవుడి శక్తితోటి చేస్తున్నాను. నేను దేవు ఎవరు అందరూ మాట్లాడుకుంటారు, స్తుతి స్తుతి స్తోత్రం అనుకుంటూ ఉంటా మనసులోని. మరి ఆ దేవుడు అది దేవుడి ద్వారానే అక్కడ నేను అవమానం పడాలి, సిగ్గుపడాలి ముందైతే, కానీ చెప్పే మాటలను బట్టి ఉల్టా అవ్వాల్సింది దేవుడు చక్కగా చేస్తాడన్నమాట. నాకు అంత నమ్మకంగా మరి దేవుడిని, అందుకే మనుషులతో మాట్లాడితే నిజం కూడా వ్యర్థమే. మనుషులతో మాట్లాడితే ఎన్ని మాటలన్నా మాట్లాడతాం, కానీ దేవుడితో మాట్లాడితే ఆ దీవెనలు వేరే. ఆ మరి ఆ స్తుతి ద్వారా కూడా అది ఎక్కడ ఏం ఆగిపోతుందో, లేకపోతే ముందేం గొడవ వస్తుందో, లేకపోతే ముందేం అపాయం ఉందో, అవన్నీ కూడా దేవుడు తప్పించేస్తాడండి. అంత శక్తి ఉంది. మరి ఆ శక్తి తెలుసుకున్న వాళ్ళు మరి చాలామంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు సాక్ష్యాలు చెప్పడానికి. కానీ సాక్ష్యం చెప్పాలంటే భయం ప భయం కొంతమందికి. కానీ కొంతమంది సాక్ష్యం చెప్పాలంటే ఏమన్నా ఏమన్నా సరిగా మాట్లాడమేమో, లేకపోతే నెత్తిగా మాట్లాడతామేమో అన్న ఆలోచనతో కూడా కొంతమంది రాకపోవచ్చు. కానీ అందరికీ దేవుడు చేస్తున్నాడండి స్తుతి ద్వారా. దేవుడు అది బయలుపరిచిన దేవుడు మరి ఆత్మీయంగా నిజంగా మరి ఇది కొన్ని రోజులకి కొన్ని సంవత్సరాలకి ఒక గొప్ప అందరూ ప్రతి ఒక్కరూ మారవలసిందండి. మరి అంత శక్తి ఉంది. ఎవరైనా సరే ఇప్పుడు డబ్బులు ఇవ్వమంటే నేను ఇవ్వను, బంగారం ఇవ్వమంటే ఇవ్వం, ఏదన్నా అడిగినా ఏదో ఇస్తాం. కానీ దేవుడు స్తుతి ద్వారా ఆశీర్వాదాలు అయ్యా, ఇది ఊహించలేనంత ఆశీర్వాదాలు మన అందరికి ఆత్మీయ బిడ్డలకు కావాలండి. మరి ఇది సాక్ష్యం ఏంటంటే చెప్తుంటే అందరూ తెలుసుకోవాలి, అందరూ దేవుడి కోసం నా సాక్ష్యం ద్వారా. ఇంక ఇప్పుడు సిస్టర్ అలా చెప్పారు, చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అంటే జరగలేని విషయాలు చాలామందికి ఉన్నాయి. అలాంటి విషయాలన్నీ జరుగుతున్నాయి. ఎప్పుడు అది మీరు స్తుతి చేసినప్పుడు ఇలా ఇన్ని రోజుల నుంచి అలా ఉన్నాం కదా, ఇప్పుడు దేవుడి కార్యాలు ఇలా ఉన్నాయి కదా అని, మరి దేవుడి శక్తి ద్వారానే ఇదంతా జరుగుతుందండి. మరి ఆ దేవుడు శక్తిని మనం వెనకాడితే మళ్ళీ అది మనకి శ్రమే అవుతుంది. కానీ ఆ శ్రమ ఉండకూడదని నేను ఇప్పుడు కూర్చుంటాను అనిపిస్తుంది. ఏం సాక్ష్యం ఉంది నా జీవితంలో దేవుడు అంటే అంతా సాక్ష్యమే, ప్రతి నిమిషం సాక్ష్యమే.
కానీ చెప్పడానికి చాలా సమయం, ఇక్కడ కూడా మరి సమయం కూడా ఉండాలి. దాన్ని బట్టి అది ఆ వచ్చిన ఐదు నిమిషాల సాక్ష్యమైనా సరే మన జీవితంకి ఒక వెలుగండి. ఈ వెలుగుతోటే మనం బ్రతుకుతున్నాం, ఇంకేమీ లేదు మనకి, అన్నీ కోల్పోయే ఉన్నాం. కానీ దేవుడు ఈ శక్తి ద్వారా నన్ను నిలబెట్టాడు. దేవుడి సాక్ష్యం దీవించును గాక.